నగలు కాజేసిందని చెప్పి ఊరందరి ముందు ఆనందను అనన్య కావాలని అడ్డంగా ఇరికించేస్తుంది. ఆ తర్వాత అనన్య ఆనందతో, రేపు ఊరందరి ముందు తలదించుకోవడానికి సిద్ధంగా ఉండండి, పంచాయతీలో శిక్షను అనుభవించండి అని చెప్పి అంటూ ఉంటే, నాకు ఆ అమ్మవారి మీద నమ్మకం ఉంది, నేను కొలిచే ఆ అమ్మవారు ఎట్టి పరిస్థితుల్లోనూ నాకు అన్యాయం జరగనివ్వరు. రేపు ఊరందరి ముందు తలదించుకునేది నేను కాదు నువ్వు అని చెప్పి ఆనంద అంటూ ఉంటే, అప్పుడు అనన్య అత్తయ్య గారికి ఇంకా పొగరు ఏమాత్రం తగ్గలేదు అని చెప్పి అనన్య అంటూ ఉంటే, అది పొగరు కాదు ఆత్మవిశ్వాసం, నేను ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు, రేపు నువ్వు తప్పు చేశావని ఆ అమ్మవారే అందరి ముందు నిన్ను దోషిగా నిలబెడతారు అని చెప్పి ఆనంద లోపలికి వెళ్ళిపోతుంది. ఇకప్పుడు కాంచన అనన్య దగ్గరికి వచ్చి అసలు తన దగ్గర ఎటువంటి సాక్ష్యం లేకపోయినా ఈ ఆనంద అంత కాన్ఫిడెంట్గా ఎలా మాట్లాడుతుందని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు అనన్య అది కాన్ఫిడెన్స్ కాదమ్మా, నా ముందు ఓడిపోకూడదని కావాలనే అలా మాట్లాడుతుంది, కానీ లోపల మాత్రం ఆనంద భయపడుతూనే ఉంది. ఇన్ని రోజులకు ఆనంద మీద నేను గెలుపు సాధించబోతున్నాను, నాకు చాలా ఆనందంగా ఉంది. రేపు ఆ నగలన్నీ కూడా మనం సొంతం చేసుకుంటే అప్పుడు కోట్లు వస్తాయి అని చెప్పి అనన్య కాంచనాతో అంటూ ఉంటే, అమ్మి నువ్వు చెప్తూ ఉంటేనే నాకు ఎంత ఆనందం వేస్తుందో తెలుసా, ఆ నగలు మనం అమ్మేసిన తర్వాత వచ్చిన డబ్బుతో మనకి ఇష్టమైన డ్రెస్సులు ఇవన్నీ కూడా కొనుక్కుందాం అని చెప్పి అంటూ ఉంటే, ఒక డ్రెస్ ఏంటి ఏకంగా బిల్డింగే కొనేసుకుందామని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే ఆనంద వల్ల మామయ్య గారు, అమ్మ ఆనంద పంచాయతీకి టైం అవుతుంది, ఈరోజు ఊరందరి ముందు నువ్వు ఏ తప్పు చేయలేదని నిరూపించాలి, లేకపోతే పంచాయతీ పెద్దలు ఈ ఊరి కట్టుబాట్ల ప్రకారం శిక్షను విధిస్తారు. నువ్వు ఏ తప్పు చేయలేదని నాకు నమ్మకం ఉంది తల్లి, కానీ అందుకు తగిన సాక్ష్యాలు మనం సంపాదించాలి. అంటే అసలైన దొంగతనం చేసింది ఎవరో మనం బయట పెట్టగలిగితే నువ్వు ఈ నింద నుండి బయటపడొచ్చు అని చెప్పి ఆనంద వల్ల మామయ్య గారు అంటూ ఉంటారు. అవునత్తయ్య గారు, ఎలాగైనా సరే ఆ దొంగలెవరో మనం పట్టుకోవాలి. నేను మీరు ఏ తప్పు చేయలేదని నిరూపిస్తాను అత్తయ్య గారు, ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు శిక్ష పడనివ్వను అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఆనంద, ఊర్లో ఎంతో సంతోషంగా 4 రోజులు గడపాలని వచ్చాము, కానీ ఊహించని విధంగా ఇక్కడ ఊర్లో నీకు అవమానం ఎదురవుతుందని, మన కుటుంబం అంతా కూడా ఇలా బాధపడాల్సి వస్తుందని అస్సలు అనుకోలేదమ్మా అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. దాంతో శరణ్య, అత్తయ్య గారు అమ్మవారికి పరమ భక్తురాలు. అటువంటి ఆ అమ్మవారు ఎట్టి పరిస్థితుల్లోనూ అత్తయ్య గారికి అన్యాయం చేయరు. ఆ అమ్మవారే మనకి ఏదో ఒక దారి చూపిస్తారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. దాంతో అనన్య, దారి చూపించడమా ఇంకేమన్నానా, కాసేపట్లో పంచాయతీ పెద్దలందరూ కూడా ఈ ఆనందకు శిక్షను విధిస్తారు అని చెప్పి ఎంతగానో నవ్వుకుంటూ, ఆనంద, ఇన్ని రోజులు నీ కోడలికి సపోర్టుగా ఉంటూ నీ కోడల్ని నెత్తికెక్కించుకొని నన్ను మాత్రం చాలా చులకనగా చూసావు కదా, అందుకు తగిన ప్రతీకారాన్ని నేను ఈరోజు మొత్తం కూడా తీర్చుకోబోతున్నాను. ఇన్ని రోజుల నా పగంతా కూడా ఈరోజు తీరిపోబోతుంది అని చెప్పి అనన్య ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక ఊరి జనాలందరూ కూడా పంచాయతీ కోసం అని చెప్పి ఒక చోటుకు వస్తారు. ఆనంద కుటుంబం అంతా కూడా ఒక చోటికి రావడంతో అప్పుడు పశుపతి ఆనంద వాళ్ళ మామయ్యతో, చూడు పెద్దయ్య, ఇంతకుముందు మన ఊర్లో జరిగిన తప్పులన్నిటికీ కూడా మనం శిక్షని ఒకే విధంగా విధించాము. ఇప్పుడు కూడా ఆ ఆనంద నీ కోడలని శిక్షను రద్దు చేయాలని చూస్తావేమో, అటువంటివేవి కుదరదు. ఊర్లో ఎవరైనా దొంగతనం చేస్తే వాళ్ళకు ఎటువంటి శిక్ష పడుతుందో నీ కోడలు ఆనందకు కూడా అటువంటి శిక్ష పడాలి అని చెప్పి పశుపతి అంటూ ఉంటాడు. దాంతో ఆనంద వాళ్ళ మావయ్య పెద్దయ్య మాట్లాడుతూ, చూడు పశుపతి, నేను పక్షపాతం ఏమీ చూపించను. నిజంగా నా కోడలు దొంగతనం చేసిందని ప్రూవ్ అయితే తప్పకుండా అందరిలాగే తనకు కూడా నేను శిక్షను విధిస్తాను అని చెప్పి ఆయన అంటూ ఉంటారు. తర్వాత పశుపతి ఆనంద వైపు చూస్తూ, అమ్మ ఆనంద, నగలు ఎందుకు దొంగతనం చేశావో, ఆ కొట్టేసిన నగలను నువ్వేం చేశావో అని అంటూ ఉంటే, ఎన్నిసార్లు చెప్పాలి, నేను ఆ దొంగతనం చేయలేదు, నేను నగలను కాపాడడానికి మాత్రమే అక్కడికి వచ్చాను అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. నువ్వు దొంగతనం చేసినట్టుగా మేమంతా కూడా చూసాము, అంత రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిన తర్వాత కూడా చేయలేదని బొక్క ఇస్తే ఎలా అని చెప్పి పశుపతి అంటూ ఉంటాడు. దాంతో ఆనంద, ఎన్నిసార్లు చెప్పాలి మీకు, నేను కేవలం నగలను కాపాడడం కోసం మాత్రమే అక్కడికి వచ్చాను, అంతకు మించి నాకు ఏమీ తెలీదు అని ఆనంద అంటూ ఉంటుంది. మరో పక్క శరణ్య, కాసేపట్లో అత్తయ్య గారికి శిక్ష పడబోతుంది, ఎలాగైనా సరే అత్తయ్య గారిని కాపాడుకోవాలి, ఆ దొంగల గురించి ఈ చుట్టుపక్కల వెతికితే ఏదైనా ఆచూకీ దొరుకుతుందేమోనని చెప్పి శరణ్య మొత్తం కూడా వెతుకుతూ ఉంటుంది. ఇక ఆనంద ఎన్నిసార్లు నేను దొంగతనం చేయలేదని చెప్పినా కూడా పశుపతి కావాలని ఆనందని ఇరికిస్తూ తనకి శిక్ష విధించమని ఊరి పెద్దలకు చెబుతూ ఉంటాడు. ఇక మనం ఎన్నిసార్లు అడిగినా కూడా ఈవిడ నిజం చెప్పదు, ఆ నగలను ఎప్పుడో ఊరు దాటించేసి ఉంటుంది. అందుకే అసలు విషయం చెప్పడం లేదు. మన ఊరి కట్టుబాట్ల ప్రకారం దొంగతనం చేసిన వాళ్లకు 100 కొరడా దెబ్బలను శిక్షగా విధిస్తాం కదా, ఈ ఆనందకు కూడా అదే శిక్షను విధించాలి అని అంటూ ఉంటే ఊరి జనాలు కూడా అవును కొరడా దెబ్బలను శిక్షగా విధించాలి అని అంటూ ఉంటారు. దాంతో ఆనంద ఒకవేళ ఆ అమ్మవారు నన్ను శిక్షించాలని కోరుకుంటే ఆ అమ్మవారు అనుకున్నట్టుగానే ఈ శిక్షను అనుభవించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఒకవేళ నా మీద పడిన నిందను తొలగిపోయేలాగా చెయ్యాలనుకుంటే ఆ అమ్మవారి ఆఖరి నిమిషంలో ఏదో ఒక దారి చూపిస్తారు అనుకుని ఆనంద రోడ్డు మధ్యకు వచ్చి ఒక చోట శిక్షను అనుభవించడానికి రెడీగా నిలబడుతుంది. అప్పుడు దర్శన్, లీలావతి వీళ్ళందరూ కూడా ఎంతో బాధగా ఆనంద వైపు చూస్తూ ఉంటారు. ఇక ఒక వ్యక్తి కొరడ తీసుకుని ఆనంద దగ్గరికి వస్తూ ఉంటాడు. మరోపక్క శరణ్య రౌడీల కోసం వెతుకుతూ ఉండగా అప్పుడు ఒక చోట అమ్మవారి నగ ఒకటి కనిపిస్తుంది. ఇది చూస్తూ ఉంటే అమ్మవారి నగలాగా ఉంది, అంటే ఆ నగలు కొట్టేసిన వ్యక్తులు ఈ చుట్టుపక్కల ఎక్కడో ఉండుంటారు అని చెప్పి శరణ్య మొత్తం కూడా వెతుకుతూ ఉంటుంది. అప్పుడు ఒక ఇంట్లో బయట చాలా చెప్పులు కనిపిస్తాయి. ఇదేంటి ఈ ఇంట్లో ఇంతమంది జనాలు ఉన్నారు అని చెప్పి శరణ్య లోపలికి వస్తూ ఉంటే అప్పుడే అనన్య, కాంచన ఇద్దరు కూడా ఆ రౌడీలతో పంపకాలు చేసుకుంటూ ఉంటారు. రే, మీకు అమ్మవారి నగలు కొట్టేయడానికి తాళాన్ని కొట్టేసి నేనే కదా మీ చేతికి ఇచ్చాను, మరి నాకు కూడా వాటా పంచండి అని అనన్య అంటూ ఉంటే ఇదిగో నీ వాటా అని చెప్పి వాళ్ళు కేవలం ఒక్క నగని మాత్రమే అనన్యకు ఇస్తూ ఉంటారు. రే ఏంట్రా ఆటలుగా ఉందా, మీరు అన్ని నగలు తీసుకొని నాకు ఈ ఒక్క నగ ఇచ్చారేంటి? అసలు ఆ తాళాలు నేను ఎంతో కష్టపడి కొట్టేసి ఇవ్వబట్టే కదా ఇప్పుడు ఈ నగలన్నీ మీ సొంతమైపోయాయి, కాబట్టి నాకు కూడా 50% వాటా కావాల్సిందే, ఆ నగల్లో సగం నగలు నాకు ఇవ్వండి అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. సగం ఇవ్వడం కుదరదు, మేము చూసామా ఎంతమంది ఉన్నామో అని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు. ఇక అలా అనన్య వాళ్ళతో గొడవ పడుతూ ఉండగా అప్పుడే అక్కడికి శరణ్య వస్తుంది. శరణ్య అనన్యను ఆ రౌడీలతో ఆ నగలతో చూసిన తర్వాత, అక్క నువ్వేంటక్క ఇక్కడ, అమ్మవారి నగలు ఇక్కడున్నాయా అంటే వీళ్ళతో కలిసి నువ్వు కూడా అత్తయ్య గారికి శిక్ష పడడానికి కారణమయ్యావన్నమాట, మర్యాదగా ఆ నగలు ఇచ్చేయి అని శరణ్య అంటూ ఉంటే అప్పుడు అనన్య పిచ్చి పట్టిందానిలాగా యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. శరణ్య ఒక్కసారిగా అనన్య చెంప పగలగొట్టి, ఇక చాలు ఆపు నీ నాటకాలు, నీకు పిచ్చి లేదని నాకు అర్థమైపోయింది అని అంటూ ఉంటే, అర్థమైపోయింది కదా, మరి అలా అయితే నోరు మూసుకొని ఇక్కడ ఏమీ జరగనట్టుగా ఇక్కడ నుండి వెళ్ళిపో అని అంటూ ఉంటుంది. దాంతో ఏంటి నేను నోరు మూసుకొని వెళ్ళిపోవాలా?
పంచాయతీ పెద్దలు అక్కడ అత్తయ్య గారికి శిక్ష విధిస్తున్నారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. విధిస్తే విధించనివ్వు, ఈ అమ్మవారి నగలను నేను ఎంతో కష్టపడి సంపాదించాను అని అనన్య అంటూ ఉంటే, అక్క తప్పక్క, అమ్మవారి నగలను అలా కాజేయడం మహాపాపం అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. నీతుల గురించి నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, మర్యాదగా పోవే ఇక్కడి నుండి అని చెప్పి అనన్య అంటూ ఉంటే, అమ్మవారి నగలు తీసుకువెళ్లకుండా నేను ఇక్కడి నుండి వెళ్ళను అని చెప్పి రౌడీల దగ్గర నుండి బలవంతంగా ఆ నగలు లాక్కోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇకప్పుడు ఆ రౌడీలందరూ కూడా శరణ్య మీద అటాక్ చేస్తూ ఉంటే అనన్య కూడా వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటుంది. రే, దీన్ని తాళ్లతో కట్టేయండి, ఇక్కడ కట్టి పడేస్తే అప్పుడు ఈ నగల గురించి ఎవరికి చెప్పకుండా ఉంటుంది అని అనన్య అంటూ ఉంటుంది. అలా శరణ్యను కిడ్నాప్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటే శరణ్య అక్కడున్న ఒక పెద్ద కర్ర తీసుకొని అందరినీ కూడా చితక్కొడుతుంది. అడ్డొచ్చిన అనన్యను కాంచనను కూడా చితక్కొట్టి అమ్మవారి నగలన్నీ కూడా తీసుకొని శరణ్య పరుగు పరుగున పంచాయతీ జరుగుతున్న చోటికి వస్తూ ఉంటుంది. ఇకప్పుడు ఆ రౌడీలలో ఒక రౌడీ శరణ్య తల మీదకి కర్రను విసురుతాడు. శరణ్య తలకి గాయమవుతుంది. అయినప్పటికీ రక్తం కారుతున్నా సరే శరణ్య ఆనందను కాపాడడం కోసం అని చెప్పి ఆ నగలు తీసుకొని పరుగు పరుగున పంచాయతీ జరుగుతున్న చోటికి వస్తుంది. శరణ్య తలకు గాయమయ్యి రక్తం కారుతూ ఉండడంతో కుప్పకూలుతున్న శరణ్యను పట్టుకొని దర్శన్, శరణ్య శరణ్య ఏమైంది శరణ్య, ఏంటి రక్తం అని చెప్పి అంటూ ఉంటే, ఏమండి ఇవి అమ్మవారి నగలు, అమ్మవారి నగలు కొంతమంది రౌడీలు దొంగతనం చేసి అత్తయ్య గారికి శిక్ష పడేలాగా చెయ్యాలని అనుకున్నారు, కావాలని అత్తయ్య గారిని ఇరికించాలని అనుకున్నారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటే, అమ్మ శరణ్య, అమ్మ శరణ్య ఒక్కసారి కళ్ళు తెరవమ్మా అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక అలా శరణ్యకు గాయమయ్యి స్పృహ కోల్పోవడంతో శరణ్యని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళు దర్శన్ అని చెప్పి ఆనంద చెప్పడంతో దర్శన్ శరణ్యని హాస్పిటల్కి తీసుకొని వెళ్తాడు. ఇక పంచాయతీ పెద్దలకు ఆనంద నగలు అప్పగిస్తూ, చూశారు కదా, నా కోడలు శరణ్య ప్రాణాలు పణంగా పెట్టి ఆ దొంగలను పట్టుకొని నగలన్నిటినీ కూడా కాపాడింది. ఇప్పటికైనా అర్థమైందా నేను ఏ తప్పు చేయలేదని అని చెప్పి ఆనంద అంటూ ఉంటే, అమ్మ ఆనంద మమ్మల్ని క్షమించమ్మా, రాత్రిపూట నువ్వు అక్కడ లోపల ఉండిపోయేసరికి ఆ నగలు కాజేసింది నువ్వేనేమో అనుకుని అందరం కూడా నిన్ను అనుమానించాము, అవమానించాము, అందుకు మాకు చాలా బాధగా ఉంది. సమయానికి నీ కోడలు నగలు తీసుకొచ్చింది కాబట్టి నువ్వు ఏ తప్పు చేయలేదని రుజువైంది. లేకపోతే అనవసరంగా నీకు మేము కొరడా దెబ్బలను శిక్షగా విధించే వాళ్ళమని చెప్పి ఊరి పెద్దలందరూ కూడా ఆనందకు క్షమాపణ చెబుతూ ఉంటారు. ఆ తర్వాత ఆనంద శరణ్యకు ఎలా ఉందో ఏంటోనని చెప్పి హాస్పిటల్కి పరుగులు తీస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.